Hi, welcome to my channel Naga vlogs. నేను బసినకొండలో ఉన్న dsp బంగ్లాలోకి అయితే వచ్చేసానండి నాగదేవతల గుడికి. ఒకసారి మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను, చూసేయండి ఒకసారి. ఈ బంగ్లాలో నేను చిన్నప్పుడు క్వార్టర్స్లో పోలీస్ వాళ్ళకి పాలు వేసేదాన్నండి. ఎప్పుడు థర్స్డే థర్స్డే అమ్మవార్లకి పసుపు కుంకుమ పెట్టి పూజ చేసి వెళ్ళేదాన్ని. అప్పుడు ఇంత గుడి లేదు, నాగలరాళ్ళు బ్యాక్ సైడ్ పుట్టు ఉండేది. ఇప్పుడు బాగా కట్టేశారు, త్రీ ఇయర్స్ బ్యాక్ సైడ్. చూసేయండి, మీరు కూడా దర్శనం చేసుకోండి అమ్మవార్లని. చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ నేను అమ్మవారి గుడికి వస్తున్నాను. ఇదంతా కోతులు రాకుండా నీట్గా కట్టేశారండి. ఇంతకుముందు నాగుల చవితికి అందరూ జనాలు ఇక్కడ వచ్చేసారంటే కోతులు వచ్చేసేటివి, డిస్టర్బెన్స్గా ఉండేది. అలా లేకుండా ఇప్పుడు ఇలా కట్టించేశారు. ఇంకా ఈ మధ్యలో దేవుళ్ళందరినీ ప్రతిష్ఠించారు. నాకు ఇష్టమైన శివయ్య, మీరు దర్శనం చేసుకుంటే ఆయన ఒకసారి. విఘ్నేశ్వరుడు, వెంకటేశ్వర స్వామి చూసారా, మొత్తం కట్టేశారు నాగదేవతలు. పుట్ట అన్నాను కదండి, అదే ఇప్పుడు ఇలా అయిపోయింది. అప్పుడు చాలా పెద్దగా ఉండేది, పాము కూడా వచ్చి వెళ్ళేది. సుబ్రహ్మణ్య స్వామి, ఇంకిద్దరిని ప్రతిష్ఠించాలి అక్కడ అమ్మవార్లను, ఎవరో తెలియదు. పార్వతీదేవి పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు. ఎవరైనా పూజ చేసి దీపం పెట్టినప్పుడు ఒకవేళ ఆరిపోయిందంటే ఆ దీపం కూడా నేనే వెలిగించేస్తాను, నాకు అదెందుకు అదొక అలవాటు. ఇంక ఇటు సైడ్ ఆంజనేయ స్వామి ఉన్నారండి, ఆయన్ని కూడా దర్శనం చేసుకునేద్దాం ఒకసారి. చాలా బాగా కట్టారు గుడి అయితే మాత్రము. అంతకుముందు అయితే ఇవన్నీ ఈ దేవుళ్ళన్నీ ఏం లేదు, ఆ నాగల దేవతలు ఐదు మంది, బ్యాక్ సైడ్ పుట్ట ఉండేది. ఇంక ఇటు సైడు సాయిబాబా మందిరము చూసారా, చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఎప్పుడైనా సరే పెద్ద పెద్ద గుళ్ళకు వెళ్ళి తోసుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళే కన్నా ఇలా చిన్న చిన్న గుళ్ళల్లోనే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనమే హాయిగా పూజ చేసుకోవచ్చు, దేవుణ్ణి చూసుకొని హాయిగా ఇంటికైతే వచ్చేయచ్చు. ఇప్పుడు క్వార్టర్స్లో.